ఓకే, డిఎస్సి అభ్యర్థులందరికీ నమస్కారం అండి. మీకు ఈ వీడియో చాలా అవసరం అవుతుంది. కౌన్సిలింగ్లో మనకు ఎన్ని రకాల స్కూల్స్ ఉన్నాయి, ఏ స్కూల్లో ఎలాంటి హెచ్ఆర్ఏ ఇస్తున్నారు, ఎంత డిస్టెన్స్లో ఉంటాయి, అలాంటివే మనకు ఎన్ని స్టేషన్ పాయింట్లు వస్తాయనే దానిపైన ఈ వీడియో చేస్తున్నా. ఇది మీకు అందరికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అందరూ జాగ్రత్తగా మొత్తం చూడండి. ఫస్ట్ కేటగిరీ 1 స్కూల్, ఇది మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్స్ అనమాట. మున్సిపల్ కార్పొరేషన్లో ఉంటాయి, పెద్ద పెద్ద సిటీస్లో. ఇక్కడ మనకు హెచ్ఆర్ఏ ఎక్కువగా ఉంటుంది, 16% ఇస్తాడండి. మన బేసిక్ పేలో హౌస్ రెంట్ అలవెన్సెస్ 16% ఉంటాయి. ఇక్కడ స్టేషన్ పాయింట్లు మనకు ఒకటే ఉంటాయి. ప్రతి సంవత్సరం మనకు ఒక స్టేషన్ పాయింట్ వస్తుంది. సర్వీస్ పాయింట్ ఇంకా ఎక్కడైనా కామనే, అది హాఫ్ మార్క్ వస్తుంది. కానీ ఇక్కడ స్టేషన్ పాయింట్ ఒక మార్కు, హెచ్ఆర్ఏ 16%. ఇవి సిటీస్లో వీళ్ళకు అంటే ఇంకా ఎటువంటి బస్సు సౌకర్యం అలాంటివి ఏమీ ఇబ్బంది ఉండదు అనమాట. అందుకే వీళ్ళకు తక్కువ స్టేషన్ పాయింట్లు ఇస్తారు. ఇక్కడ రెంట్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి సిటీస్లో హెచ్ఆర్ఏ కూడా వీళ్ళు ఎక్కువ ఇస్తారు. అంటే ఇక్కడ మనకి ఎంత హెచ్ఆర్ఏ వస్తుంది అంటే 16%. తర్వాత సెకండ్ కేటగిరీ 2 స్కూల్స్లో ఇవి టౌన్స్లో ఉంటాయి, చిన్న చిన్న టౌన్స్లో, టౌన్కి దగ్గరగా ఉంటాయి. ఇలాంటి స్కూల్స్లో మనకు హెచ్ఆర్ఏ 12% ఇస్తారండి. ఇంకా స్టేషన్ పాయింట్లు రెండే ఉంటాయి, సంవత్సరానికి రెండే. ఎందుకంటే అక్కడ కేటగిరీ 1లో 1 పాయింట్, ఎందుకంటే అది చాలా దగ్గరగా ఉంటాయి, సిటీలోనే ఉంటాయి కాబట్టి వాటికి ఒక పాయింటే. కొంచెం బయటకు వస్తున్న కొంచెం దూరంగా ఒక 8 కిలోమీటర్స్ వరకు ఉంటాయి అన్నమాట ఈ స్కూల్స్. ఇక్కడ హెచ్ఆర్ఏ అనేది 12% ఇస్తారు, స్టేషన్ పాయింట్లు 2 ఇస్తారు, ప్రతి సంవత్సరానికి 2 పాయింట్లు. అవి నెక్స్ట్ ట్రాన్స్ఫర్లో మనకు యూజ్ అవుతాయి. కాబట్టి కేటగిరీ 2 స్కూల్స్, కేటగిరీ 1 దొరకకపోతే 2 స్కూల్స్కి మనము ప్రిఫర్ చేయాల్సి ఉంటుంది. ఇది కేటగిరీ 2 స్కూల్ గురించి. దీనికి బస్ సౌకర్యం కానీ ఆటోలు కానీ ఉంటాయి. తర్వాత కేటగిరీ 3 స్కూల్స్ అండి. ఇవి చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనకు ఎక్కువ ఇవే స్కూల్సే ఉంటాయి అన్నమాట. స్టేట్లో ఎక్కువ కేటగిరీ 3 స్కూల్సే ఉంటాయి. ఇవి ఎక్కడ ఉంటాయంటే విలేజెస్లో ఉంటాయి. ఇవి ఇంకా టౌన్కి దూరంగా, వీటిలో ఖచ్చితంగా మనం బస్సుల్లోనో మన సొంత వెహికల్స్లోనో వెళ్ళాలన్నమాట. ఆటోలు, చిన్న చిన్న ఆటోలు అలాంటివి, సిటీ ఆటోలు ఇలాంటివి ఏమి ఇక్కడికి వెళ్ళవు. ఇక్కడ సంవత్సరానికి మనకు 3 స్టేషన్ పాయింట్లు ఇస్తాడు కేటగిరీ 3 స్కూల్స్లో. అండ్ హెచ్ఆర్ఏ కూడా తక్కువగా ఉంటుంది, ఇక్కడ 10% ఉంటుంది హెచ్ఆర్ఏ. ఎందుకంటే విలేజెస్లో కాబట్టి అక్కడ హెచ్ఆర్ఏ ఎక్కువ ఉండదు కాబట్టి ఎక్కువ హెచ్ఆర్ఏ ఇవ్వడు. కానీ ఇక్కడ మనకు బెనిఫిట్స్ ఏంటి, 3 స్టేషన్ పాయింట్లు ఇస్తాడు పర్ ఇయర్. కేటగిరీలో 1లో 1 పాయింట్, 2లో 2 పాయింట్స్, 3లో 3 పాయింట్స్. వాళ్ళు కేటగిరీ 1 వాళ్ళు 3 ఇయర్స్ చేస్తే వాళ్ళు 3 పాయింట్స్ వస్తాయి. మనం ఇక్కడ దూరం కదా ఈ స్కూలు, ఇక్కడ 1 ఇయర్ చేసినా మనకు 3 పాయింట్స్ వస్తాయి. అవి నెక్స్ట్ మనకు నెక్స్ట్ ట్రాన్స్ఫర్లో మనం చాలా ముందుంటాం వాళ్ళకంటేను. కాబట్టి ఈ కేటగిరీ 3 స్కూల్లో చేయడం వల్ల మనకు వచ్చే బెనిఫిట్ ఆ స్టేషన్ పాయింట్లు అన్నమాట. సర్వీస్ పాయింట్లు ఎక్కడున్నా ఒకటే. సో ఇది కేటగిరీ 3 స్కూల్ గురించి.
స్టేషన్ పాయింట్స్ 3, సర్వీస్ పాయింట్లు 0.5 అండ్ HRA 10%. ఇంకా లాస్ట్ కేటగిరీ 4 స్కూల్స్ అండి. ఇవి చాలా తక్కువగా ఉన్నాయి మన స్టేట్లో. కేటగిరీ 4 స్కూల్స్ ఏంటంటే ఇవి చాలా దూరంగా ఉంటాయి సిటీలకు, బస్సు సౌకర్యం ఉండదు, సరిగ్గా రోడ్డు ఉండదు, సరైన ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉండదు, మనకు ఇంకా చాలా ఇబ్బందులు పడుతూ వెళ్ళాలి అన్నట్టు అనమాట. రోడ్డు నీట్గా ఉండదు. ఇలాంటి స్కూల్లో చేయడం వల్ల మనకు రూరల్ ఏరియా బాగా తెలిసిపోతుంది, అక్కడ ఎలా ఉంది, అక్కడ పరిస్థితులు ఏంటని. ఈ స్కూల్స్లో మనకు HRA 10% ఇస్తాడు. కానీ ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఇక్కడ 5 స్టేషన్ పాయింట్స్ ఇస్తాడు. సో ఒక సంవత్సరానికి 5 స్టేషన్ పాయింట్లు వస్తాయి. ఇవి చాలా చాలా యూజ్ అవుతాయి మనకు తర్వాత ట్రాన్స్ఫర్లో. ఎందుకంటే కేటగిరీ 1 స్కూల్లో చేసిన ఒక పాయింట్ మనం ఇక్కడ 5 పాయింట్స్ వస్తాయి కాబట్టి అక్కడ వాళ్ళు 5 ఇయర్స్ చేసిన వచ్చిన స్టేషన్ పాయింట్లు మనకి ఇక్కడ 1 ఇయర్లోనే వచ్చేస్తాయి. సో నెక్స్ట్ ట్రాన్స్ఫర్లో మనం అనుకున్న చోటు జాబ్ వచ్చేస్తుంది, I mean transfer వచ్చేస్తుంది. ఎందుకంటే అక్కడ ఒక 4 ఇయర్స్ చేశారనుకోండి 20 పాయింట్స్ అయితే, అదే 8 ఇయర్స్ చేశారనుకోండి 40 పాయింట్, మీరే టాప్లో ఉంటారు. కాబట్టి ఈ స్కూల్ మనం ఇంకొకటి మనం రూరల్ ఏరియాలో పిల్లలకు సేవలు చేసే అవకాశం కూడా వస్తుంది. ఇది కేటగిరీ 4 స్కూల్ అన్నమాట.